Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇల్లు చూడండి, ఈ విధంగా చేశారనమాట మా హస్బెండ్. చూడండి ఒకసారి, సైకిల్ మీదది. ఎల్లు మీ నాన్న కట్ట అందుకు వెళ్ళు. చూడండి వాతావరణం ఎలాగుందో చూడండి ఒకసారి. మరీ దారుణంగా చేశారండి మా హస్బెండ్. అసలు కనీసం మరీ ఎంత చండాలంగా ఉందంతే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇల్లా సంత. చూడండి ఫ్రెండ్స్, ఇల్లా సంత. చూడండి చూడండి చూడండి.
ఇంకా వచ్చాక ఫుల్ టైట్గా ఉంది. బట్ అలా పడుకోవడానికి అయితే నాకు ఇష్టం అవ్వలేదండి. అందుకే మొత్తం ఒక కాస్త పడుకున్న రూమ్ అయినా clean చేద్దామని చెప్పేసి బెడ్షీట్ వేసాము. పాపకేంటక్క అలా వదిలేసాం అనుకోకండి, అక్కడే ఉన్నామన్నమాట, చూస్తున్నాం అనమాట నేను చరిష్మా. ఇంకా చరిష్మా కూడా దగ్గరే ఉంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 3:30 అయిందనమాట. వచ్చాము 2:30కి దిగాము, వచ్చేసరికి 3 అయింది. ఇంకా ఏం చేయలేదండి, బెడ్షీట్స్ అవి అయితే చేంజ్ చేశాను అనమాట. మా అందరు స్నానాలు అయ్యాయి, చిట్టికి కూడా స్నానం చేపించేసా, చిట్టికి కూడా స్నానం అయిపోయింది. మొత్తం బెడ్షీట్స్ అన్నీ తీసేసి అయితే ఇక్కడ వేసాను. మార్నింగ్ మిషన్కి అయితే వేయాలి, ఇది ఒక్కటే చేంజ్ చేశాను. మా స్నానాలు అయితే చేసాము. ప్రస్తుతానికైతే 3:30 అయిందనమాట టైము. మా హస్బెండ్ కూలర్ సెట్ చేస్తున్నారండి. ఇక్కడ కూడా వేడిగా ఉంది, అక్కడలాగా చెమట ఎక్కదు, బట్ వేడిగానే ఉంది. ఆడుకుంటున్నారు చక్కగా, ఎంత చక్కగా. నా స్నానం కూడా అయిపోయింది, అందరూ స్నానం అయిపోయింది. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ప్రస్తుతానికి 3:30 అయింది, పడుకోవాలి. Morning 3:30. So friends, morning అయింది. అలా అలా నిద్ర అయితే అయ్యింది, అలా అలా మంచి నిద్ర అయింది. లేచాను. నెక్స్ట్ చూడాలి ఇల్లు ఎలా ఉంది. మా హస్బెండ్ ఇక్కడ ఉన్నారు. గందరగోళం ఇల్లు ఎలాగెలాగో ఉంది, ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి అర్థం.
ఉల్లిపాయలు తెస్తున్నా.
ఫ్రెండ్స్, ఇల్లు clean చేయడానికి బద్ధకం కాదు కానీ ముందు ఫస్ట్ భయం వేస్తుంది.
మళ్ళీ బ్రష్ చేయలేదు.
తోమలేను అన్నది అన్న గిన్నెలు తోమినకున్నావా?
మళ్ళీ బ్రష్ చేయాలా?
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన చేసేవారు.
ఏ మీరు ముందు నీదే.
నాదేటి కాదు, నీదే.
ఇది పల్లెటూరులో ఉండదండి, బట్ సిటీస్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. బిగ్ బాస్కెట్ అనే ఒక యాప్ ఉంటుందండి, అందులో బుక్ చేసుకుంటే ఒక్క ఐటమ్ అయినా సరే ఇంటికి తెచ్చిస్తారనమాట.
సో ఫ్రెండ్స్, మా ఆయనకైతే సామాన్లు లేవని చెప్తే ఇంటి నుండి అడుగు కదలకుండా బుక్ చేసినారండి. ఇవైతే ఏంటి, gentle liquid, banana, mango, Banganapalli mango, tomato, ఇంకా నెక్స్ట్ ప్రస్తుతానికైతే చెప్పాను కదా బిగ్ బాస్కెట్లో బుక్ చేశారని. ఆయిల్, షాంపూ ప్రెజెంట్ అండి, తోమిన్ సోపులు, రాసుకుని సోపు, బేబీ సోప్స్, బిస్కెట్స్, ఉల్లి, ఆలు, ఎమర్జెన్సీ ఐటమ్స్ అయితే రిన్ సోపు, ఎమర్జెన్సీ ఐటమ్స్ అయితే తెప్పించాను అవన్నమాట. ప్రస్తుతానికైతే ఇది. చరిష్మా అయితే టీవీ చూస్తుంది. పాపకైతే ఇప్పుడే ఫీడింగ్ ఇచ్చాను అనమాట. అందులో ఉయ్యాలేసి అయితే ఊపుతుంది. మా ముగ్గురు బ్రేక్ఫాస్ట్ అయింది, పాప పాలు కూడా తాగేసింది. అంటే మెల్లిమెల్లిగా ఇంకా చేస్తానమాట. చరిష్మా టీవీ చూస్తుంది. కిచెన్ అయితే చాలా గందరగోళంగా ఉందండి. చూడండి ఎట్లా ఉందో కిచెన్. నీట్గా చెయ్యాలి, చేస్తాను. ఎగ్స్ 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 ఇవన్నీ ఎగ్స్. ఇవి టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లము అవన్నీ ఇవి. మొత్తానికి మా హస్బెండ్ వెళ్ళకుండా అయితే అన్నీ తెచ్చేసారు. ఇక్కడ బిగ్ బాస్కెట్ అని ఉంటుంది కదండి, బుక్ చేస్తే.
మేము ఊరు వెళ్ళిపోయాక అది ఆఫ్లో ఉండటం వల్ల ఏమైందో తెలియదు, వాటర్ రాలేదండి. మా హస్బెండ్ అనమాట సర్వీస్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చారు, ఫిట్ చేశారు. ఫిట్ చేసేటప్పుడు అనమాట ఒక నట్టు బిగించడం మర్చిపోయారండి, అందుకే లీక్ అవుతుంది.
వీళ్ళిద్దరైతే పడుకున్నారు. చరిష్మా అక్కడ, చిట్టు ఇక్కడ, చిట్టు లెగుస్తూ ఉంది. నేనైతే చాయ్ పెట్టుకున్నా. చాయ్ టైం చాయ్ అయితే పెట్టుకున్నా. ఇవన్నీ చూసి తలనొప్పి అయితే లేచిందనమాట, అందుకే చాయ్ పెట్టుకున్నా.
ఇంత గందరగోళమైన పరిస్థితిలో టిఫిన్ అయితే చేయలేకపోయాను, బుక్ చేశారండి.
సో ఫ్రెండ్స్, చెన్నై పొంగలు, కర్ణాటక బిసిబెల్లెబాతు, మసాలా దోశ, ఇదైతే మా బ్రేక్ఫాస్ట్ అండి. ప్రస్తుతానికైతే ఇదనమాట. చరిష్మాకు లేపని లేచింది, తిన్నాక పని స్టార్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగే ఒక టిప్పు బట్టలు అయితే వేసేసి అయితే ఇక్కడైతే ఆరపెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ సెకండ్ టిప్ అండి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ అయితే వేస్తున్నాను చూడండి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఆరపెట్టాను, మెల్లిమెల్లిగా చేస్తున్నాను. టిఫిన్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ టిప్ అనమాట ఆన్ చేస్తున్నాను.
ఇంకా కూర్చుంటాను, రెస్ట్ తీసుకుంటానండి, ఏమీ లేదండి. అంత గందరగోళంగా ఉంటే ఎలా కూర్చోబుద్ధి అవుతుంది? ఓపిక లేకపోయినా సరే నేను అంత పని చేయలేనని తెలిసినా కూడా చాలా కష్టంతో అయితే చేశానన్నమాట. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటున్నాను. బట్ నాకైతే క్లీనింగ్ చేయడానికైతే తల ప్రాణం తోక్కొచ్చిందండి. చాలా అంటే చాలా కష్టం అనిపించింది అన్నీ ఒకేసారి చేయటం. కొన్ని బట్ ఆఫ్ ఆఫ్ చేద్దామన్నా అలా ఉంచేయవలసిన పనులు ఏమీ లేవండి. నా మెయిన్ మెయిన్ పనులన్నీ నేనైతే చేశానన్నమాట. మెల్లిగా ఓపిక తెచ్చుకుంటూ అలా అయితే చేయడం అయితే అయ్యింది. చాలా కష్టం అనిపించింది. నెక్స్ట్ డే అయితే ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది అనమాట నైట్కి. చాలా కష్టపడ్డాను. బట్ ఇంకెప్పుడు ఇంత పని చేయకూడదు అనుకున్నానండి. ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే ఏమి ఉండదు కదా, అన్నీ ఒకసారి చేయడం అంటే చాలా కష్టం. నిజంగా హౌస్ వైఫ్కి చాలా కష్టం అండి. ఇతని పిల్లల్ని చూసుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, ఇంటిని డీల్ చేయటం చాలా కష్టం కదా.
ఇంకా ప్రతిరోజు టిఫిన్ ఏం చేయాలి, వంట ఏం చేయాలి, నెక్స్ట్ ఎప్పటికప్పుడు బట్టలు ఉతికి వాటిని ఆరపెట్టి ఫోల్డ్ చేయాలండి. పోనీలే కాస్త రేపు మడత పెడదామని ఉంచేసామా, ఇంకా అలాగే ఆ చైరు నిండిపోతూ ఉంటుంది. పోనీలే తరువాత గిన్నెలు తోముదామా అని ఉంచేస్తే సింక్ నిండిపోతుంది. ఇంకా ఏదైనా పని చేయకుండా ఉండిపోతే ఇల్లు గలేజ్ అయిపోతుంది. వామ్మో, ఇంత నాకు కష్టంగా అనిపించిందండి. పని వాళ్ళు వచ్చి వాళ్ళ పని చేసినా నా పని నాకు కష్టంగా అనిపించింది.
సో ఫ్రెండ్స్, ఇవన్నీ క్లీన్ చేసినవే, బట్ మళ్ళీ ఇంకొకసారి వెయ్యాలి. ప్రస్తుతానికైతే లోపల పేరు చేస్తాను అనమాట. ఇక్కడ క్లియర్ చేస్తాను, కుక్ చేయాలి కదా ఇప్పుడు ఆఫ్టర్నూన్కి. పైన అమ్మకి కాల్ చేశానండి, రేపటి నుంచి వస్తానన్నది. ప్రస్తుతానికి ఈ రోజుకైతే నేనే చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉందో. ప్రస్తుతానికైతే కుక్కర్లో రైస్ పెట్టాను అనమాట. ఇక్కడ చూడండి మా హస్బెండ్ ఎలా చేశారు, ఒకరోజు కుక్ చేసుకున్నారు. అక్కడైతే సర్ఫ్ వాటర్, అదే విమ్ లిక్విడ్ వాటర్ వేసి నానపెట్టానండి, క్లీన్ చేయాలి. చూడండి ప్రస్తుతానికి తెలుగు ఉంది. ఇంకా తోమటానికి అయితే వేసాను అనమాట గిన్నెలు అవి ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఫుల్ ఇది అయిపోయింది అనమాట. మధ్య మధ్యలో మా హస్బెండ్ కుక్ చేసుకునే వాళ్ళండి. మొత్తం క్లీన్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను. ఇంకైతే ఎగ్స్ ఉన్నాయి కదా, దాంతో అయితే ఉక్కిరి, ఎగ్ ఉక్కిరి అంటారు కదా, అది వేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే స్టవ్ క్లీన్ చేస్తున్నానండి.
మైకా
రాగానే రెస్ట్ లేదనమాట, క్లీనింగ్లో ఉన్నాను. పాప అయితే పడుకుందండి. చరిష్మా నాకు అలాగా ప్రస్తుతానికి అయితే వీడియో తీస్తుంది, హెల్ప్ చేస్తుంది చిన్న చిన్న పనులు. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉనండి. చాలా ఫుల్ టైట్గా ఉన్నా, బట్ రెస్ట్ లేదు, ఏం చేస్తాం, తప్పదు కదా. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫస్ట్ ఎలా ఉన్న కిచెన్, ప్రస్తుతానికైతే ఇలా ఉందనమాట. ఇంకైతే ఇదిగోండి స్టవ్ అంతా క్లీన్ చేసేసాను,
మా కింద ఒకటి ఉంచమ్మా,
ఇలా ఉంది ప్రజెంట్ అయితే.
కింద ఒకటి ఉంచు
ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
మా, కింద ఒకటి ఉంచు.
ఇంకా పాపకైతే స్నానం చేయించాను అనమాట, ఫీడింగ్ కూడా ఇచ్చాను. ఉయ్యాల్లో ఉంది చక్కగా. ఈ రోజు అయితే డైపరేనండి, ఎందుకంటే మొత్తం క్లీనింగ్లో ఉన్నాను కదా, కొంచెం బిజార్గా ఉందనమాట. ఇంక చరిష్మా అయితే టీవీ చూస్తుంది. ఇంకా అయితే మిషన్కి వేసానని చెప్పాను కదా, సెకండ్ టిప్ బట్టలు అయిపోయాయండి, ఆరేయాలి. నెక్స్ట్ ఇల్లంతా ఇక్కడ హాలు కిచెన్ అయితే అయ్యిందనమాట. ఇంకా వత్తాలన్నమాట, మొత్తం అయ్యింది. ఇంకా లంచ్ కోసం అనేసి లంచ్ టైం అయిపోతుంది. రైస్ పెట్టానని చెప్పాను కదా, ఎగ్ ఉక్కిరి అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. చూడండి సింక్ నిండా గిన్నెలో ఉన్నాయి, ఉంచేస్తానండి. రేపు పని ఆమె వస్తే తోముతుంది, నాకు అంత ఓపిక లేదు మరి. ఇంకా ప్రస్తుతానికి ఇంక బట్టలు ఆరేయాలి, కుక్ చేయాలి, తినాలండి. చూస్తూ ఉండండి.
గుడ్ ఆమ్లెట్ ఉక్కిరా ఇంకా గుడ్డు కొడుతుంది అమ్మ, నీరు పడుతుంది. సింక్లో గిన్నెలు అన్నీ ఉన్నాయి. ఇవేమో ఎగ్స్, దీనికి.
ఎగ్ ఉక్కిరి అయితే అయిపోయిందండి ఫైనలీ అనమాట. చక్కగా రైస్ అయిపోయింది, ఎగ్ ఉక్కిరి అయిపోయింది కదా. ప్రస్తుతానికి ఇలా ఉందన్నమాట. చూస్తూ ఉండండి.
పనమ్మ ఆ రోజు రాలేదని వస్తున్నానండి, లేదంటే వస్తానమాట. యాక్చువల్గా నా ఇంటి పనులు నేనే చేసుకుంటానండి, బట్ C-సెక్షన్ అయింది కదా, ఒక 6 మంత్ రెస్ట్ అని చెప్పేసి అయితే ఇంకా చేయటం లేదు. చిన్న పాపతో నాకు ఎవరూ తోడు లేరు కదా, నేనే అన్ని పనులు చేసుకోవాలి, కష్టం అవుతుందని చెప్పేసి పని మనిషికి పెట్టుకున్నాను.
మన చిట్టు ఇక్కడ బజ్జుంది. నేనేమో టీవీ చూస్తుంటే టీవీ కూడా చూస్తుంది. పలక ఇక్కడ ఇటు పెట్టిస్తున్నా కూలరు అంతా కడుగుతుంది అమ్మ.
వీళ్ళిద్దరు చూడండి ఎంత ప్రశాంతంగా పడుకున్నారో. చరిష్మా కంటే వాళ్ళ చెల్లంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందులో యశ్విత అయితే మాటకి నవ్వుతూ ఉంటుందన్నమాట. అందుకే వాళ్ళ చెల్లిని చాలా బాగా చూసుకుంటుందండి. వాళ్ళ చెల్లి పక్కన పడుకోవడం అన్నా వాళ్ళ చెల్లితో ఆడడం అన్నా చాలా ఇష్టం అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. నాకు కూడా అదే ఇష్టం అండి.
సో ఫ్రెండ్స్ ఈవినింగ్ 6 అయిందనమాట. మంచి నిద్ర అయితే చేసాము. చిన్న పాప అయితే లేచిపోయింది పడుకొని. ఇప్పుడే చాయ్ అయితే తాగామన్నమాట. మా హస్బెండ్ అయితే ఇదిగోండి వెళ్తున్నారు. ఇంకా మేమైతే ఇప్పుడే చాయ్ అయితే అయ్యిందనమాట. ఇంకా చరిష్మా లేవలేదండి, చూపిస్తాను చూడండి.
చరిష్మా అయితే ఇంకా పడుకుందండి, లేవలేదు. 4కి పడుకుంది. పడుకోను పడుకోను అని చెప్పేసి పడుకుంది. కూలర్ పెట్టేసాం కదా, ఫుల్ కూల్గా ఉండే ఆ చలి కోసం అనమాట దుప్పటి కప్పుకుందండి. చాలా కూల్గా ఉంది, పర్వాలేదు. మన ఆంధ్రతో పోలిస్తే ఇంకా ఇక్కడ మైసూర్లో అయితే కూల్గానే ఉంది నాకు అనిపిస్తుంది. చక్కగా దుప్పటి కప్పుకొని అయితే పడుకున్నాము.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్నానం చేపించాను అనమాట. ఫ్రెష్ అయ్యింది. ఫ్రెష్ అయిన తర్వాత అయితే నేను ఆయిల్ మసాజ్ చేస్తానండి. అందరూ అడుగుతున్నారు కదా స్నానం చేపించిన తర్వాత ఆయిల్ మసాజ్ ఏంటక్క అనేసి. యాక్చువల్గా అయితే స్నానం చేపించాక ఆయిల్ మసాజ్ చేస్తే అది స్కిన్కి అనేది పడుతుందండి. ఆయిల్ మసాజ్ చేసి స్నానం చేపిస్తే ఇంకేముంటుందని చెప్పేసి అనమాట. ఈవినింగ్ టైంలో అయితే మాత్రం నేను స్నానం చేపించాకే ఆయిల్ పెడతానండి. మార్నింగ్ టైంలో అయితే ముందు ఆయిల్ మసాజ్ చేశాకే స్నానం చేపిస్తాను అనమాట. ఈవినింగ్ టైం మాత్రం స్నానం తర్వాతే మసాజ్ చేసి పెడతానండి. అందరూ అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే ఇది.
సో ఫ్రెండ్స్ మైసూర్ వచ్చాక సెకండ్ డే వ్లాగ్ అనమాట. అసలు వచ్చాక అసలు తలకాయ నొప్పి వస్తుందండి. రోజు చేస్తున్నా కూడా ఇంకా అవ్వట్లేదు అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి ఏం చేస్తున్నాను అన్నది. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది క్యాబేజ్ పువ్వు ఫ్రై చేయడం కోసం అయితే ఇది పెట్టాను అనమాట. ఇంకైతే పప్పు టమాటా వండేసానండి. రైస్ అనమాట పెట్టేశాను. పాలు కూడా మరిగిపోయాయి. సౌండ్ అయితే ఇదండి, దీని సౌండ్ వస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్ కనిపించవచ్చు మీకు. సౌండ్ అయితే అదనమాట. ఇదిగోండి క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ములంకాడ చరిష్మాకి ఇష్టం అనమాట. ములంకాడ టమాటా వండాలి. ఇంకా నెక్స్ట్ సింక్ ఏంటి ఇంత ఖాళీగా ఉంది, ఎప్పుడు తోమేశాను అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి ఎన్ని ఉన్నాయో. సో ఫ్రెండ్స్ చూడండి, అందులో ఉన్నాయి కదా, మార్నింగ్ నేను తోమాను అనమాట. పైన నిన్న రాలేదు, ఈ రోజు వస్తాను అన్నది అనమాట. అందుకే ఇంక అన్ని వాటర్ వేసి పెట్టానండి, అన్నీ తీసాను అనమాట. డబ్బాలు అన్నీ ఖాళీ చేశాను. ఇంకా ఉల్లిపాయలు వేసేవి అన్నీ పెట్టాను. ఇంక ఈరోజు అయితే ఇంకా నిన్న వేసిన బట్టలన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, తీసి ఫోల్డ్ చేయాలండి. ఇంకా నెక్స్ట్ మిషన్కి అయితే బట్టలు వేసాను అనమాట. ఇంకొక 5 మినిట్స్ అవుతుంది. ప్రస్తుతానికైతే ఇది.
అలా దగ్గరికి వచ్చి చూపిస్తాను.
మాడిపోయింది అనమాట. కూర ఓపెన్ చేయండి. ఇదిరా
నీట్గా దూరం కూడా దాని దగ్గరికి కొంచెం అటు.
తాలింపు. పప్పు ఏది?
అవన్నీ చూపించాను. ఈ కొత్తిమీర చూపెట్టు. I think
చూపెట్టా.
నెక్స్ట్ నీ మాయపని కోసేస్తాను.
మ్యాంగోస్ అంటే ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి. ఇంకా మా పాప అయితే మ్యాంగో కావాలని.
సో ఫ్రెండ్స్, ఇటు సైడ్ అయితే ములంకాడ కూర అనమాట. ఈ బుల్లి కుక్కరు ములంకాయ టమాటా, ఇది క్యాబేజ్ పువ్వు ఫ్రై. ఇంకైతే కుకుంబర్ అండి, ఇవి కట్ చేసేసి పెట్టమన్నారు మా హస్బెండ్, కట్ చేయాలి. సో ఫ్రెండ్స్, నేను కిచెన్లో పని చేస్తున్నాను కదా, చరిస్మా ఏమో వచ్చేసి నేను కుకుంబర్ కట్ చేస్తాను అన్నదండి. గీసేసి ఇస్తే కట్ చేస్తుంది. ఏంటక్క చరిస్మా చేత చాక్ ఇచ్చారనుకోకండి, అది ప్లాస్టిక్దండి. మిక్సర్ గ్రైండర్ కొనేటప్పుడు ఇస్తారు కదా అదనమాట, దాంతో కట్ చేస్తుంది. మళ్ళీ మీరు అనుకుంటారేమో చాక్ ఏంటి ఇస్తున్నారు చేయి కట్ అవుతుంది, అది ప్లాస్టిక్ చాక్ అండి. ఫ్రెండ్స్ వంట అయిపోయింది, గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇగోండి ఇక్కడ పెట్టాను వండినవి. ఇంకైతే మజ్జిగ కలపాలి, ఇక్కడంతా నీట్ చేసేసాను. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇది సో ఫ్రెండ్స్ చరిస్మా చూడండి, నేను ములంకడ కూర, క్యాబేజ్ పువ్వు, పప్పు టమాటా ఇన్ని రకాలు వండితే పెరుగుతో తింటానంటది. ఏం చెయ్యాలి చెప్పండి ఫ్రెండ్స్ మీరే. చూడండి ఎంత సన్నగా అయిపోతుంది తిండి తినక. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.